లగచర్ల ఘటనలో మొదటగా 47 మందిని అదుపులోకి తీసుకుని 16 మందిని రిమాండ్కు తరలించారు. ఈ రోజు మరో 5 మందిని విచారణ అనంతరం రిమాండ్ తరలించడం జరిగింది. అందులో విశాల్, మహేష్, రమేష్, సాయిలు, పట్టం నరేందర్ రెడ్డి మిగతా వారి కోసం 4 బృందాలు వెతుకుతున్నాయి. ఇక అధికారులను తప్పుదోవ పట్టించిన సురేష్ పై గతంలో కేసులున్నట్లుగా తెలిసింది. దాడి చేసిన వారిలో 19 మందికి ఎలాంటి సంబంధం లేదు, వారికి అసలు ల్యాండే లేదు, కొంతమందికి ఉన్నా అది పరిధిలోకి రాదని తెలిపారు. ఈ దాడిలో ఇంకా విచారణ కొనసాగుతూనే ఉంది. మరికొందరిని అదుపులోకి తీసుకోవాల్సి ఉందని తెలిపారు. నిజమైన రైతులు ఎవరిని ఇబ్బందులకు గురి చేయటం లేదు. విచారణ అనంతరం చాలా మందిని ఇప్పటికే వదిలిపెట్టాము. నిజమైన గ్రామస్తులు దాడి జరగకుండా అడ్డుకున్నారు. విచారణలో ఎంతటి వారు ఉన్నా వదిలిపెట్టేది లేదు. మిగతా నిందితులు హైదరాబాద్ తదితర ప్రాంతాల్లో ఉన్నట్లు మా బృందాలు గుర్తించాయి. వారి కోసం వెతుకుతున్నాం.
మొన్న జరిగిన లగచర్ల ఇన్సిడెంట్లో 47 మంది అక్యూజ్డ్ని సోఫార్ ఐడెంటిఫై చేయడం జరిగిందండి. అంటే వీడియోల ద్వారా కానీ, అక్కడికి వచ్చిన సోషల్ మీడియా ద్వారా కానీ, ఫొటోస్ ద్వారా కానీ, ప్రత్యక్ష సాక్షుల ద్వారా కానీ ఇంకా చాలామంది ఐడెంటిఫై కావాల్సి ఉంది. ఈ 47లో ఈరోజు వరకు 21 మెంబర్స్ని జ్యుడిషియల్ రిమాండ్కి పంపించడం జరిగింది. ఈరోజు 5గురు, మొన్న 16 మంది, నిన్న 16 మంది, ఈరోజు 5గురు. దీంట్లో విశాల్, మహేష్, రమేష్, సాయిలు నలుగురు వ్యక్తులు. ఈ మహేష్ అన్న అతను సురేష్ రాజు యొక్క ఓన్ బ్రదర్. అదేవిధంగా పట్నం నరేందర్ రెడ్డి గారు అనే ఆయన కూడా దీంట్లో సాక్ష్యాధారాలతో, సాంకేతిక సాక్ష్యాధారాలు, మిగతా సాక్ష్యాధారాల మీద ఆయన కూడా అరెస్ట్ చేసి జ్యుడిషియల్ రిమాండ్కి పంపించడం జరిగింది. ఇప్పుడు వరకే 21 మందిని ఈ యొక్క అటాక్కి సంబంధించిన కేసుల్లో రిమాండ్ చేయడం జరిగింది. మిగతా వాళ్ళ కోసం 4 టీంలు గాలిస్తున్నాయి. ముఖ్యంగా సురేష్ రాజు, దేవదాస్, గోపాల్ నాయక్, విజయ్, విఠల్ వీళ్ళందరూ కూడా చాలా ప్రామినెంట్ రోల్గా చేశారు. దీనిలో మా యొక్క ఇన్వెస్టిగేషన్ ఈ రోజు వరకు జరిగిన ఇన్వెస్టిగేషన్లో సాంకేతిక పరంగా మిగతా ప్రత్యక్ష సాక్షులు, పరోక్షమైన అనాలిసిస్ అన్నీ కూడా చేసిన దాన్ని బట్టి 42 మంది ఫస్ట్ మేము ఐడెంటిఫై చేసిన దాంట్లో 19 మందికి ల్యాండ్ లేదండి. 19 మంది ఈ యొక్క టీజీఐఐసి ద్వారా ఎక్విజిషన్ కోసం కలెక్టర్ గారు, కడా స్పెషల్ ఆఫీసర్ గారు, అడిషనల్ కలెక్టర్ గారు ఏదైతే పబ్లిక్ ఒపీనియన్ కోసం చెప్పారో 19 మంది ఈ యొక్క దాడిలో పాల్గొన్న 19 మందికి ల్యాండ్ లేకపోవడం కానీ, లేకపోతే 1-2 ఎకరాలు ఉన్నా కూడా వాళ్ళు they are not losing, ఆ యొక్క నోటిఫికేషన్లో వాళ్ళు లేరు. సో సంబంధం లేకుండా వచ్చారండి.
అన్నిటికన్నా మించింది ఏంటంటే ఎవరైతే ఈ మహేష్ సురేష్ రాజ్ అనేవాళ్ళు మెయిన్గా దాడికి కలెక్టర్ గారిని ఒక ట్రాప్ లాగా తీసుకుని వెళ్ళాడో అతను కూడా they are not losing land. Suresh Raj కానీ వాళ్ళ బ్రదర్ ఈరోజు అరెస్ట్ చేసిన మహేష్ కానీ వాళ్ళు ఈ యొక్క నోటిఫికేషన్ టీజీఐసి ల్యాండ్ ఎక్విజిషన్లో భూమి కోల్పోవడం లేదు. అసలు ఆ నోటిఫికేషన్లో వీళ్ళ లేదు. 2-3 ఎకరాలు 3 ఎకరాలు ఎంతో ఉందని చెప్తున్నారు కానీ బట్ అది దీంట్లో లూజ్ అవ్వట్లేదు. అయినప్పటికీ వాళ్ళు వచ్చి కలెక్టర్ గారిని ఏదో మాటలు చెప్పి తీసుకెళ్ళడం అనేది మేము ఏదైతే ముందు నుంచి అనుమానిస్తున్నామో ఇది ఒక ముందస్తు ప్రణాళిక కుట్రలో భాగంగా వీళ్ళు కావాలని చేయడం జరిగింది. అదేవిధంగా లగచర్ల అదే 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 కారం పొడి తీసుకొచ్చారు, కొంత లిక్కర్ కూడా తీసుకొచ్చారు అనేది మనకు ఎవిడెన్స్ కనిపిస్తుంది.
మహేషే తీసుకొచ్చారు సార్.
సో దీనికి ఎవరెవరు తీసుకొచ్చారు, ఎవరెవరు ఏం చేశారు అనేది డ్యూ కోర్స్ ఆఫ్ ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది. మీకు ఎప్పటికప్పుడు ఈ రోజు వరకు ఇన్వెస్టిగేషన్ అంతా మీకు తెలియజేస్తున్నాను నేను.
ఓకే.
సో భవిష్యత్తులో ఎవరి పాత్ర ఉంది, ఎలా ఉంది అనేది ఊహాగానాలు కాదు.
ఓకే.
మాకున్న ఎవిడెన్స్ల ప్రకారం అక్కడున్న ప్రత్యక్ష సాక్షులు, అట్లాగే సాంకేతిక ఎవిడెన్స్ మెయిన్ దీంట్లో ఒకే విధంగా మీకు తెలియజేయడం ఏంటంటే అమాయకులు కానీ ఫార్మర్స్ కానీ ఎవరైతే అక్కడ చాలామంది ఉన్నారో ఆ రోజు, సో వాళ్ళు బిహేవియర్ని బట్టి వాళ్ళని చూసి చాలామందిని ఫస్ట్లో మేము అనుమానితులుగా తీసుకొచ్చి వాళ్ళని వదిలేయడం జరిగింది. ఒకేసారి 35 మందిని పంపించేసాం. సో ఎవ్వరు దీంట్లో సంబంధం లేని వాడిని ఎవరిని యాక్షన్ తీసుకునే అవకాశమే లేదు. అట్లాగే దీంట్లో సంబంధం ఉన్న వాళ్ళని ఎవరిని వదిలిపెట్టే ప్రసక్తి కూడా లేదు.
సార్, అక్కడ గ్రామస్తులకు కానీ తాండావాసులకు పోలీస్ శాఖ తరపున.
పరిస్థితుల్లో దీనికి ఈ యొక్క ఘటనలకి ఉద్దేశపూర్వకంగా ఈ యొక్క ఆఫీసర్ల మీద అటాక్ చేసి పోలీసుల మీద అటాక్ చేసిన సంఘటనకి దాన్ని ఉద్దేశపూర్వకంగా ఎవరు మెన్సీరియా అంటే మైండ్లో అటువంటి ప్లాను కుట్ర లేని వాళ్ళు ఎవ్వరు భయపడక్కర్లేదు, ఎవ్వరు భయపడక్కర్లేదు. వాళ్ళు గ్రామాల్లో ఉండొచ్చు, చాలామంది ఉన్నారు కూడా, ఎవరు భయపడాల్సిన పని లేదు. మిగతా వాళ్ళు ఎవరైతే మెయిన్ ఉన్నారో వాళ్ళందరూ అబ్స్కాండింగ్ అయిపోయారు. సో వాళ్ళందరూ హైదరాబాదు ఇవన్నీ కూడా వెళ్ళారు. వాళ్ళ కోసం టీంలు ఉన్నాయి. ఇది నిరంతర ప్రక్రియ. మరి మొత్తం ఈ యొక్క ఘటనలో ప్రతి ఒక్కరూ అరెస్ట్ అయ్యే వరకు ఈ పోలీసులు తన ఎఫర్ట్స్ కొనసాగిస్తారు. ఈ దర్యాప్తు కొనసాగుతుంది. త్వరితగతిన ఈ యొక్క దర్యాప్తును పూర్తి చేసి ఆ షార్ట్ షీట్ కూడా వేయడం జరుగుతుంది. షార్ట్ షీట్స్, ఎందుకంటే ఇది చాలా దారుణమైన తీవ్రమైన ఘటనగా భావిస్తున్నాం. ఎందుకంటే ఆల్ ఆఫ్ సడన్ ఎక్కడ కూడా టైం ఉంటుంది, ఒక 2 గంటలు 3 గంటలు అది వెళ్ళటం వాళ్ళే తీసుకెళ్లారు. ఆ తీసుకెళ్ళిన ఆయన కూడా ల్యాండ్ సంబంధించిన ఆయన కాదు, ల్యాండ్ సంబంధించిన ఆయన కాదు, ల్యాండ్ అతను పోవట్లేదు. సో అతను తీసుకెళ్ళటం ఇద్దరు ముగ్గురిని తీసుకొచ్చి సడన్గా వెళ్ళటమే 2 మినిట్స్లో 2.5 మినిట్స్లో ఇంత లైట్నింగ్ అటాక్ చేయడం అనేది చాలా సీరియస్గా తీసుకున్నాం.
Will take very very stringent action against directly, indirectly ఎవరైతే దీనిలో బాధ్యులో వారిపై అందరిపై చర్యలు తీసుకోవడం జరుగుతుంది. అవి 7 మందిని అదుపులో తీసుకున్నాం. వాళ్ళందరినీ ఎంక్వైరీ చేసి మొత్తం సోషల్ మీడియా కానీ ఇటు వీడియోగ్రఫీలో చూస్తే మెజారిటీ పీపుల్ లగచర్ల వాళ్ళే, వాళ్ళు ఫార్మర్స్, వాళ్ళకి సంబంధించిన వాళ్ళు దీంట్లో ఈ దాడిలో పాల్గొకపోగా దాడి చేస్తున్న వాళ్ళని నిలువరించారు వాళ్ళు. ఇట్లా కరెక్ట్ కాదు, కలెక్టర్ గారి మీద ఇట్లా పోలీసుల మీద దాడి చేయడం కరెక్ట్ కాదని. సో ఇవన్నీ కూడా ఈ యొక్క ఇన్వెస్టిగేషన్ ఇంకా కొనసాగుతుంది. ఈ 3 కేసులు, 25వ తారీఖున ఇంకొక కిడ్నాప్ కేసు, ఈ 4 కేసులు ఫర్దర్గా ఎవిడెన్స్ కలెక్ట్ చేస్తున్నాం. ఇప్పటికే చాలామందిని ఐడెంటిఫై చేసాం. వాళ్ళ కోసం 4 టీంలు గాలిస్తున్నాయి. అతి త్వరలో కూడా అందరినీ పట్టుకోవడం జరుగుతుంది. ఇంకా కొంత టెక్నికల్ డేటా, కాల్ డేటా రావాల్సి ఉంది. ఇంకా డీప్గా మేము ఎంక్వైరీ చేస్తున్నాం. డ్యూ కోర్స్ ఆఫ్ ఇన్వెస్టిగేషన్లో మేము ఫర్దర్గా యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. ఇప్పుడు వరకు అయితే ఎవరైతే దాడిలో పాల్గొన్న వాళ్ళు, వెనకాల ఉన్న వాళ్ళు ఎవరు కూడా నేను నిన్న చెప్పినట్టు ఎవరిని వదిలిపెట్టే ప్రసక్తి లేదు.
సార్, సురేష్ పైన ఏమైనా నేర చరిత్ర ఉందని తెలిసింది సార్.
అట్లా
పోలీస్ ఇన్వెస్టిగేషన్ ఏం తెలిసింది
నేర అతను ఎప్పుడో చాలా మైనర్గా ఉన్నప్పుడే, అంటే చదువుకున్నప్పుడే ఏదో రేప్ కేసులో ఉన్నాడు, అది మేనేజ్ చేశాడు అనేది వెరిఫై చేస్తున్నారు. ఎందుకంటే ఒకసారి రేప్ కేసులో ఎఫ్ఐఆర్ అయితేనే అతను ఆ రికార్డ్స్ క్రైమ్ రికార్డ్స్లో ఉంటుంది. So nobody is telling. But అతను కానీ దేవదాస్ కానీ వాళ్ళు ఇక్కడ ఉండకోకుండా మొన్న వచ్చి ఇన్వెస్టిగేషన్లో చాలా చాలా కీలక పాత్ర వహించారు. సో
సార్? నరేందర్ రెడ్డి దీంట్లో ఈ కేసులో
ఆధారాలు ఉన్నాయి కాబట్టి ఆయన జ్యుడిషియల్ రిమాండ్కి వెళ్ళడం జరిగింది. ఇప్పుడు ఆల్రెడీ చాలా ఆర్గ్యుమెంట్లు అయినాయి ఆ రిమాండ్ని ఛాలెంజ్ చేస్తూ.
ఓకే,
ఆనరబుల్ కోర్టు అప్రిషియేటెడ్ ఆధారాలు కానీ ఉన్నాయి కాబట్టి ఆయన జ్యుడిషియల్ రిమాండ్కి పంపించడం జరిగింది.
అంటే మెయిన్గా కుట్రదారులు ఎవరు అనుకుంటారు, ఏవన్గా ఎవరు చేసే ఉన్నారు సార్?
ఇప్పుడు వరకు ఈ రోజు వరకు నిన్నటిదాకా మన సురేష్ అనుకున్నాం. ఈరోజు A1గా ఈయన నరేందర్ రెడ్డి గారు మెన్షన్
ఈ కేసులో ఏమైనా
అంటే ఎలాంటి
అయింది.
ఈ
ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చింది సార్ నరేందర్ రెడ్డి సురేష్కి కావచ్చు, అక్కడ ఉన్న గ్రామస్తులలో ఎవరైతే భూమి లేని వాళ్ళు 19 మంది అంటున్నారో ఆ 19 మందికి డైరెక్షన్.